Welcome back to our channel. నేను మీ వేదానండి. నేను ఈరోజు చూపించబోతున్న వెయిట్ లాస్ ఫుడ్ మన ఇంట్లో వాటితో ఎలా చేసుకున్నాను, ఎలా ప్రిపేర్ చేసుకున్నానో చూసేయండి. ముందుగా నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ తీసుకుంటున్నాను. అలాగే ఒక కీరా మొత్తం కట్ చేసుకున్నానండి. ఒక డేటు, ఒక అంజీరు, ఫైవ్ బాదము, ఒక వాల్నట్టు, కొద్దిగా ఆమ్లా, అన్నీ వన్ వన్ స్పూన్ అని ఈ పంకిన్ గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ ఇవన్నీ వేసుకొని తినేసేయండి. ఇది మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి. ఇప్పుడు లెవెన్ ఓ క్లాక్కి ఒక గుడ్డు ఉడకపెట్టుకుంటున్నాను. ఒక గ్లాస్ మెజర్మెంట్ రవ్వే తీసుకుంటున్నానండి. అది ఒక వన్ కప్పే తీసుకోవాలని చెప్పారు. ఇలాగా నేను ముందుగా కొన్ని ఉల్లిపాయలు, కొద్దిగా బీన్స్, కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి అలాగే ఇది యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే మనము కారం ఏం తినకూడదు కాబట్టి ఒక పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. ఒక ఆయిల్, ఒక స్పూన్ అంతా మెజర్మెంట్ ఆయిల్లోనే చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అలాగే కట్మిర్చి ఇవన్నీ వేసేసుకొని నేను కాయగూరలు వాళ్ళన్నీ వేసుకోమన్నారు. ప్రస్తుతానికి నా ఇంట్లో ఉన్న వాటిని నేను యాడ్ చేసి వేసుకుంటున్నాను. ఒకవేళ మీ ఇంట్లో వెజిటేబుల్స్ చాలా ఉంటే వేసేసుకోవచ్చు. ఇలాగా వన్ కప్పు తీసుకున్న దా వన్ వన్ గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని ఉప్మా రవ్వ వేసుకుంటున్నానండి. ఏం బాగుంటుంది, ఉప్పు ఉండదు, కారం ఉండదు అనుకుంటున్నారు. లేదండి, వాళ్ళు చెప్పిన మెజర్మెంట్తో నేను చేసుకున్నాను. అచ్చం మన ఇంట్లో ఉప్మా లాగే ఉంది, అంతే, అదే టేస్టే ఉంది. వన్ కప్పే తీసుకోమన్నారు. ఇలాగ ఒక ఒక ఎగ్గు ఇలా ఉప్మా. నాకు నేను ఎగ్ ఎందుకు తీసుకుంటున్నానంటే ఫిష్ తీసుకోమన్నారండి. ఒక ఫిష్ తీసుకునే వాళ్ళు తీసుకోవచ్చు. తర్వాత సాయంకాలం ఆరు గంటలకి ఇలా ప్రిపేర్ చేసుకోవాలా. చిన్న బ్రెడ్ ముక్క తీసుకొని దానిపైన కీరా పేస్ట్ తీసుకోమన్నారు. నేనైతే అది తినలేను మేడం అన్నప్పుడు నాకు ఈ సజెషన్ ఇచ్చారు వాళ్ళు. ఇలాగ నేను కీరా స్లైసెస్ తీసుకుంటున్నాను ఒక పది అట్లా. మొదటగా కీరా తిని తర్వాత బ్రెడ్ తినేసేయండి. మీరు ఎగ్ ప్లేస్లో ఫిష్ అయినా తీసుకోవచ్చు. అది మన అరచేయంత ఫిషే తీసుకోవాలి, అది గుర్తుపెట్టుకోనండి. ఉదయం నుంచి సాయంకాలం ఆరు వరకు మూడు లీటర్ల వాటర్ తాగుతూ ఉండాలి. మనము తగినంత మెజర్మెంట్లో తీసుకుంటున్నాం కాబట్టి ఈజీగా వెయిట్ లాస్ అవుతాము. ఇంకొకటి ఫ్రెండ్స్, మీరు చేయాలనుకుంటే చేసేయచ్చు, కానీ మీ డాక్టర్లను అడగండి. మీకు ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే తప్పక చేసేసేయండి. ఇరవై నుంచి ఇరవై ఐదు లోపల ఉన్న వాళ్ళు ఎవరైనా ఈజీగా చేసేయచ్చు ఫ్రెండ్స్. మరి నచ్చిందా? ట్రై చేస్తారా మీరు? మరి ట్రై చేస్తారా ఫ్రెండ్స్? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి ఫ్రెండ్స్.